ఈరోజు మన వీడియోలో 2025-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి స్టూడెంట్స్ కిట్స్ యాప్లో, అంటే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర యాప్లో సేమ్ ఇవే క్రెడెన్షియల్స్తో మనం LEAP యాప్లో ఈ 25-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి స్టూడెంట్స్ యొక్క కిట్స్ డిస్ట్రిబ్యూషన్ చేసిన తర్వాత వారికి సంబంధించినటువంటి బయోమెట్రిక్ అథెంటికేషన్ ఎలా తీసుకోవాలి, వాటికి కావాల్సినటువంటి డివైజెస్ ఏంటి, వాటి యొక్క లింక్స్, ఫుల్ డీటెయిల్స్ మనం ఈరోజు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. ఈ స్టూడెంట్స్ కిట్స్కి సంబంధించి స్టూడెంట్స్ దగ్గర నుంచి మనం బయోమెట్రిక్ అథెంటికేషన్ తీసుకోవడానికి రెండు రకాలైనటువంటి డివైజెస్ మనం ఉపయోగించుకోవచ్చు. వాటిలో వచ్చేసరికి ఏమో స్టార్టెక్ డివైజెస్, అట్లాగే మంత్ర బయోమెట్రిక్ డివైజెస్. పాతవి ప్రజెంట్ ఇప్పుడు మనకి వర్క్ అవ్వట్లేదు, ఆ విషయం మీ అందరికీ తెలుసు. సో ఇందులో స్టార్టెక్ బయోమెట్రిక్ డివైస్ ఉపయోగిస్తున్న వాళ్ళు గూగుల్ ప్లే స్టోర్ నుంచి ACPL L1RD service అని చెప్పేసి ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది బయోమెట్రిక్ అథెంటికేషన్ తీసుకోవడం కోసము. ఎవరైతే స్టార్టెక్ బయోమెట్రిక్ డివైజెస్ ఉపయోగిస్తున్నారో వాళ్ళు ACPL L1RD service దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత మంత్ర బయోమెట్రిక్ తంబు డివైజ్ ఉపయోగిస్తున్న వాళ్ళు, అంటే మంత్ర సంబంధించి బయోమెట్రిక్ తంబు డివైజ్ ఉపయోగిస్తున్న వాళ్ళు వచ్చేసరికి MFS 110 RD services దీన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఉపయోగించేటటువంటి బయోమెట్రిక్ డివైజ్ని బట్టి స్టార్టెక్ అయితే దానికి సంబంధించింది. నెక్స్ట్ అట్లాగే మంత్రాకు సంబంధించి బయోమెట్రిక్ డివైస్ ఉపయోగిస్తూ ఉంటే మనం MFS 110 RD service దీన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో బయోమెట్రిక్ అథెంటికేషన్ డివైజెస్తో పాటు ఈ యాప్స్ ఉంటే మాత్రమే అప్పుడు మాత్రమే మనం స్టూడెంట్స్ దగ్గర నుంచి ఈ బయోమెట్రిక్ అథెంటికేషన్ అనేది తీసుకోవడం వీలవుతుంది. ఇంకా స్టూడెంట్స్ దగ్గర నుంచి బయోమెట్రిక్ తంబు అథెంటికేషన్ తీసుకోవడం కోసము ముందుగా మనం సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర ఈ యాప్ యొక్క లేటెస్ట్ వర్షన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. అయితే తంబు అథెంటికేషన్ మనం ఈ యాప్లో నుంచి చేయం, కానీ ఈ యాప్ కూడా మనకి ఇన్స్టాల్ చేసుకొని ఖచ్చితంగా ఉండాల్సిందే. అయితే బయోమెట్రిక్ అథెంటికేషన్ మనం దేనిలో చేయాలి అంటే LEAP యాప్లో చేయాల్సి ఉంటుంది. అథెంటికేషన్ తీసుకునేది LEAP యాప్లో అయినప్పటికీ కూడా మనం ఖచ్చితంగా ఈ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర యాప్ దీన్ని కూడా మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ LEAP app open చేయాలి.
LEAP app open చేసిన తర్వాత ఇక్కడ యూజర్ నేమ్ వచ్చేసరికి కన్సర్న్డ్ స్కూల్ యొక్క డైస్ కోడ్ని యూజర్ నేమ్కి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే యూజర్ నేమ్ అంటే డైస్ కోడ్, పాస్వర్డ్ వచ్చేసరికి మన స్కూల్ డైస్ కోడ్కి మనం పెట్టుకున్నటువంటి పాస్వర్డ్. యూజర్ నేమ్ వచ్చేసరికి ఏమో డైస్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత పాస్వర్డ్ వచ్చేసరికి ఆ డైస్ కోడ్కి మనం పెట్టుకున్నటువంటి పాస్వర్డ్ ఎంటర్ చేసి ముందుగా లాగిన్ అనే ఆప్షన్ ద్వారా లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత హోమ్ స్క్రీన్ మనకి ఇలా కనపడుతుంది. ఇక్కడ గవర్నెన్స్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది స్కూల్ డైస్ కోడ్ లాగిన్లో, దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ తర్వాత సమగ్ర శిక్ష అని చెప్పేసి సెకండ్ టైల్ ఉంది. ఈ సెకండ్ టైల్ని సెలెక్ట్ చేసుకుంటే దీంట్లో ఫస్ట్ మనకి ఇక్కడ కనబడుతుంది సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర అని చెప్పేసి. ఇక్కడ నుంచి మనం స్టూడెంట్స్ యొక్క బయోమెట్రిక్ అథెంటికేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని దాన్ని అలా ఉంచుకోవాలి మనం డివైస్లో. కానీ అథెంటికేషన్ మాత్రం మనం LEAP యాప్లోనే తీసుకోవాలన్నమాట. అంటే రెండు యాప్లు కూడా వర్క్ అవుతాయి, కానీ మనం అథెంటికేషన్ మాత్రం చేయాల్సింది మాత్రం LEAP యాప్లో ఉన్నటువంటి ఈ గవర్నెన్స్లో ఉన్న సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర దీన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. దీన్ని సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడి నుంచి డైరెక్ట్గా మనకి LEAP యాప్లో నుంచి డైరెక్ట్గా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర ఇక్కడికి రీడైరెక్ట్ అవుతుంది అనమాట. కాబట్టి రెండు యాప్లు కూడా వర్కింగ్లోనే ఉండాలి. డాష్ బోర్డ్ దగ్గర ఇక్కడ స్కూలు కాలేజీ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉంది. కాలేజ్ వాళ్ళు కాలేజీ, స్కూల్ వాళ్ళు డిఫాల్ట్గా స్కూల్ ఉంటుంది, కాలేజ్ వాళ్ళు అయితే కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫైనాన్షియల్ ఇయర్ వచ్చేసరికి 2025-26 ఉందో లేదో సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ చేంజ్ ఉంటే డిఫాల్ట్గా 25-26 ఉంటుంది. ఒకవేళ వేరే ఇయర్ కనుక ఉంటే దాన్ని మార్చుకొని 25-26 మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ కిందకు వచ్చేసరికి ఇక్కడ మాడ్యూల్స్ అని చెప్పేసి ఇక్కడ రైట్ సైడ్ యారో మార్క్ వేస్తూ ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి ఈ మాడ్యూల్స్ దీన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన యొక్క స్కూల్ మండలం, కాంప్లెక్స్ ఇవన్నీ కూడా కనపడతాయి. ఆ తర్వాత వచ్చేసరికి ముందు మన స్కూల్కి వచ్చినటువంటి ఐటమ్స్, ఈ కిట్స్కి సంబంధించినటువంటి ఐటమ్స్ని వెరిఫై చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మాత్రమే మనం స్టూడెంట్స్కి డిస్ట్రిబ్యూట్ ఆప్షన్ ద్వారా బయోమెట్రిక్ అథెంటికేషన్ తీసుకోవడం కుదురుతుంది అనమాట. కాబట్టి వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్ ఈ ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే ప్రెజెంట్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర నో కాంపోనెంట్ అవైలబుల్ అని చెప్పేసి మనకు చూపిస్తుంది. ఇలా ఎందుకు చూపిస్తుందంటే ఇంకా మనకి ఏవైతే మనం ఐటమ్స్ రిసీవ్ చేసుకున్నామో ఆ రిసీవ్ చేసుకున్నటువంటి ఐటమ్స్ని కన్సర్న్డ్ మండలానికి సంబంధించినటువంటి ఎంఈఓ గారు ఇంకా వాళ్ళు అప్డేట్ చేయడం జరగలేదన్నమాట. ఆ రిసీవ్డ్ మెటీరియల్ ఏదైతే ఉందో వారు వన్స్ మనకి సెండ్ చేసినటువంటి కిట్స్కి సంబంధించినటువంటి ఐటమ్స్ మొత్తాన్ని కూడా వాళ్ళు అప్డేట్ చేసిన తర్వాత, అప్పుడు వాళ్ళు అప్డేట్ చేసిన తర్వాత మనం ఇక్కడ రిసీవ్ చేసుకున్నట్టు దీన్ని ఇక్కడ అప్డేట్ చేయాల్సి ఉంటుంది. అంటే మండలం పరిధిలో మనకి వచ్చినటువంటి ఐటమ్స్ని ఎంఈఓ ఆఫీస్ నుంచి వాళ్ళు వెరిఫైడ్ రిసీవ్డ్ మెటీరియల్ ఆప్షన్ ద్వారా వాళ్ళు అక్కడ మనకి సబ్మిట్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ మన స్కూల్ పరిధిలో మనం రిసీవ్ చేసుకున్నట్టు దీన్ని సబ్మిట్ చేయాలన్నమాట. సబ్మిట్ చేసినప్పుడు మాత్రమే మనకి ఇక్కడ ఈ కాంపోనెంట్స్ అనేవి కనపడతాయి అన్నమాట. సో కాబట్టి అప్పటి వరకు మనకి ఇది ఇలాగే నో కాంపోనెంట్స్ అవైలబుల్ అని చెప్పేసి కనపడుతుంది. అది అయిపోయిన తర్వాత మనం స్టూడెంట్స్కి వీటిని డిస్ట్రిబ్యూట్ చేయడం కోసము ఇక్కడ డిస్ట్రిబ్యూట్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ డిస్ట్రిబ్యూట్ అనే ఆప్షన్ మనకి వర్క్ అవ్వాలి అంటే వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్ ఇది అప్డేట్ అయిన తర్వాత మాత్రమే మనకి ఇది అవుతుంది. డిస్ట్రిబ్యూట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన స్కూల్లో ఉన్నటువంటి క్లాసులన్నీ కనబడుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఏ క్లాసులో ఉన్నటువంటి స్టూడెంట్స్కి డిస్ప్లే చేయాలనుకుంటున్నామో ఆ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాము. ప్రజెంట్ ఇంకెవరికి మనం డిస్ట్రిబ్యూట్ చేయలేదు కాబట్టి టోటల్ బ్యాలెన్స్ రెండు ఒకటే కనబడతాయి. క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత విద్యార్థి పేరు సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి అన్ని ప్రజెంట్ బ్యాలెన్స్ క్వాంటిటీ అన్నీ కూడా జీరో చూపిస్తుంది. జీరో ఎందుకు చూపిస్తుందంటే ఇంకా అక్కడ వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్ దగ్గర మండలం పరిధిలోనే ఇంకా అప్డేట్ అవ్వలేదు. అది అప్డేట్ అయిన తర్వాత మనం ఇంకా అప్డేట్ చేయలేదు కాబట్టి ఇవన్నీ కూడా మనకి జీరో కనబడుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ పైన ఉన్నటువంటి సెలెక్ట్ అనే ఆప్షన్ ఉంది. పైన ఉన్నటువంటి సెలెక్ట్ అనే ఆప్షన్ ఉంది. ఈ సెలెక్ట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మూడు రకాలుగా మనం స్టూడెంట్స్ దగ్గర నుంచి ఈ కిట్స్కు సంబంధించి బయోమెట్రిక్ థంబ్ అథెంటికేషన్ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఫస్ట్ వన్ పిల్లవాడి యొక్క Aadhaar, second father Aadhaar, third one mother లేదా గార్డియన్ ఆధార్. ఈ మూడిట్లో ఏదో ఒక ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసి ఎవరిదైతే ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తామో వారి యొక్క తంబు తీసుకుని, అంటే తంబు అథెంటికేషన్ తీసుకుని బయోమెట్రిక్ అనేది మనం కంప్లీట్ చేయొచ్చు అనమాట. చైల్డ్ ఆధార్ అయితే చైల్డ్ ఆధారు, ఫాదర్ ఆధార్ అయితే ఫాదర్ ఆధారు, మదర్ ఆధార్ అయితే మదర్ ఆధార్. ఆ తర్వాత ఇక్కడ మనం ఇచ్చే ఐటమ్స్ అన్నీ ఈ ప్రజెంట్ చెక్ బాక్స్ అన్నీ కూడా మనకి వర్క్ అవ్వవు. ఎందుకనంటే బ్యాలెన్స్ క్వాంటిటీ అనేది జీరో ఉంది కాబట్టి ఇవన్నీ కూడా చెక్ చేసుకుని అన్నీ టిక్ మార్క్స్ చెక్ బాక్స్లన్నీ పెట్టిన తర్వాత కింద క్యాప్చర్ బయోమెట్రిక్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ క్యాప్చర్ బయోమెట్రిక్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే ప్రజెంట్ మనకి there are no items available with balance quantity అని చూపిస్తుంది. అది అప్డేట్ అయిన తర్వాత మనకి కనబడుతుంది. క్యాప్చర్ బయోమెట్రిక్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేసిన తర్వాత క్యాప్చర్ బయోమెట్రిక్ అనే దాని మీద ప్రెస్ చేసిన తర్వాత మనల్ని ఇలా ఆధార్ అథెంటికేషన్ కన్సెంట్ అడుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క చెక్ బాక్స్ మీద మనం టిక్ చేయంగానే అగ్రి అండ్ కంటిన్యూ అని చెప్పేసి ఇక్కడ ఈ ఆప్షన్ ఉంది. ఈ అగ్రి అండ్ కంటిన్యూ అనే దాని మీద మనం ప్రెస్ చేయాలి. అగ్రి అండ్ కంటిన్యూ అనే దాని మీద మనం ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి లొకేషన్ యాక్సెస్ అడుగుతుంది అనమాట. యాక్యురసీ అని చెప్పేసి లొకేషన్ యాక్సెస్ మనం క్యాప్చర్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ క్యాప్చర్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి.
క్యాప్చర్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇక్కడికి వచ్చేసరికి స్టార్టెక్ డివైస్ ఉపయోగిస్తూ ఉంటే మనం ACPL L1 RD service దీన్ని సెలెక్ట్ చేసుకుంటాము బయోమెట్రిక్ థంబ్ డివైస్ని. లేదా మనం మంత్రాన్ని కనుక ఉపయోగిస్తూ ఉంటే MFS 110 RD service దీన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ ఆ తంబు పెట్టేటటువంటి స్లాట్లో ఫింగర్ పెట్టిన తర్వాత మనకి ఇక్కడ తంబు అథెంటికేషన్ మొత్తం కూడా ఇలా బ్లూ కలర్లో మారిన తర్వాత తంబు అనేది సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మాత్రమే మనం కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించి బయోమెట్రిక్ అథెంటికేషన్ కంప్లీట్ చేసినట్లు లెక్క. ఈ విధంగా మనం LEAP యాప్లో నుంచి రీడైరెక్ట్ అయ్యి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర యాప్ ద్వారా మన పాఠశాలలో ఉన్నటువంటి ప్రతి క్లాసులో ఉన్న ప్రతి స్టూడెంట్కి కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి స్టూడెంట్ కిట్స్కి సంబంధించినటువంటి ఐటమ్స్కి సంబంధించి వారి యొక్క బయోమెట్రిక్ థంబ్ అథెంటికేషన్ అనేది మనం చేయాల్సి ఉంటుంది. అయితే ఇది చేయాలంటే ముందు వెరిఫైడ్ రిసీవ్డ్ మెటీరియల్ అది అప్డేట్ అయిన తర్వాత దాన్ని మనం మన పాఠశాల లాగిన్లో అప్డేట్ చేసిన తర్వాత మాత్రమే ఈ డిస్ట్రిబ్యూట్ అనే ఆప్షన్ ద్వారా మనం స్టూడెంట్స్కి కిట్స్కి సంబంధించినటువంటి బయోమెట్రిక్ థంబ్ అథెంటికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా 25-26 అకాడమిక్ ఇయర్కి సంబంధించి థంబ్ అథెంటికేషన్ అనేది మనం తీసుకోవాలి.